అందరూ ఒకేసారి వచ్చేసారుగా. ఇందాక ఏడికెళ్ళిందో మమ్మీ మరి.
పిల్లలు ఎక్కడ పెట్టిందో తెలియట్లే మనకి. అమ్మా హాయ్ చెప్పు, హనమ్మ హాయ్ చెప్పు, ఆ బుడ్డమ్మ బుడ్డి హాయ్ చెప్పు. నిన్నెవరు అడగట్లేదు కదా, బుడ్డిది ఎవరైనా కావాలంటే చెప్పండి అండి. ఇన్నిసార్లు అడుగుతున్నా అంటే ఏం లేదు, ఒక్క తొండలా పోతుంది ఇక్కడ ఇంటి దగ్గర, అందుకని అడుగుతున్నాను నేను. మాకేం ప్లేస్ కూడా లేదు, అందు గురించి. ఇంకో రైస్ అయితే కలిపేసేసి క్యాన్లకి వేసేస్తాను సన్నీయే. ఇంకొక వారం సన్నీ అంతే, ఆ తర్వాత కంచి కాలేజీకి వెళ్తాడు కాబట్టి ఈ సన్నీ ఏం చేయడు ఎలాంటి పనులన్నీ. బుడ్డి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మా ఛానల్ సపోర్ట్ చేయండి అండి. హాయ్ చెప్పు బుడ్డి. బుడ్డిది అన్నం తింటుంది, అందగత్తండి, చెప్పినట్టల్లా వింటుంది మాట మటుకి. అన్నమ్మ కూడా వెళ్ళిపోతుంది, అది వెళ్ళిపోయిందని చెప్పేసి. ఫ్యానా సన్నీ వచ్చేసి ఫ్యాన్ ఆన్ చేయమంటాడు, ఫ్యాన్ ఆన్ చేయకపోతే నా వాయిస్ కూడా వినపడదండి, అందుకని వాడికి చెమటలు పోతుంది, బాగా ఉబ్బదీస్తుంది వాళ్ళు ఏంటో మరి. వర్షం అయితే వచ్చిందో రాదో నాకైతే తెలియదు, కానీ అసలు గాలి ఆడట్లేదు మాకైతే. ఫ్యాన్ ఆపేస్తే చాలు, అసలు మామూలుగా లేదు చెమటలు.
తోకలో ఎందుకు వచ్చింది?
వచ్చింది కానీ బ్లాక్ కూడా అక్కడ రాలేదు. వీళ్ళు ఇక్కడ ఐదుగురే కదా ఉంది,
ఇట్రా దాయిట్రా మరి,
వాడికి అక్కడ పెడతాలే. సరేరా,
దాయిట్రా ఇట్రా బుడ్డి. కొద్దిగా పెట్టి చూడు.
వాడు అమ్మతో రాడు మళ్ళీ వచ్చి తింటాను దానికి.
వచ్చాడు వచ్చాడులే. తిన్న.
చూడు అసలు ఏం పిల్లలు రా అక్కడికి వెళ్తే దానికి ఎత్తరారా బుడ్డిగా
ఏం ఏం పిల్లలు నువ్వు బెదిరెత్తను ఏంది మమ్మీ?
మరి బెదిరిక దానికి
ఏం పిల్లలు అంటావు ఏంది? మా బుడ్డి పిల్లలు వస్తున్నారు చూడు మళ్ళీ పరిగెత్తుకుంటా.
దానికి అది మళ్ళీ అక్కడి నుంచి అక్కడ ఉరికిపోతున్నారు
పిల్లలు మామూలు కాదు,
ముదుర్లు.
పిల్లలు ఏది చెప్తే జరిగిద్ది ఈడ, నీకు తెలియట్లా.
ఏ కొట్టుకోమాకండి
పిల్లలు మాత్రం భయపడేది లే, అంతేగా బుడ్లు? అంతే అంట మమ్మీ.
అరవటి ఎందుకు దమ్మా
బ్లాక్ లేదు ఇంకోటి బుడ్డి పిల్ల.
రానా
మమ్మీ అది వచ్చింది మమ్మీ.
అంత అమ్మ కడుపుతూ ఉన్నమ్మ అది పిల్లలు అది ఎక్కడ పెట్టిందో తెలియదు. ఎటు నుంచి వచ్చిందో నువ్వు గమనించాల్సింది తల్లి.
నేను దగ్గరకు వచ్చే చూసా మమ్మీ.
పిల్లలు ఎక్కడ పెట్టిందో తెలియదు మనకి.
కొన్ని రోజులు అయితే తెలిసిద్ది. పైకి వెళ్దాం, మా పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు, మర్చిపోయావా?
మర్చిపోలే.
ఇందాక ఆడికెళ్ళిందో మమ్మీ మరి. ఆ? ఆ, తీసుకొస్తున్నా. ఇందాక ఆడికెళ్ళిందో మరి పిల్ల.
చికార్లకి వెళ్ళిద్ది. వాళ్ళకి రాఖీ వాళ్ళకి అక్కడ పెడతాను కానీ ఉందిరా.
ఏ ఏ బుడ్డి నోడు పో.
ఇటు నుంచి వెళ్దాం మనం, ఎందుకంటే వాళ్ళు అటు వస్తారు అసలు.
ఆ, చిన్నపిల్లలు ఏ వాళ్ళతో మీకు ఎందుకు అటు పో, లోపలికి వెళ్తుంది.
డబ్బుటి ఏరా ఇట్రా,
ఏ అది ఆడికెళ్ళి తింటున్నా, తెలివితేటలు చూడు.
అది వాడితే ఏంది బెదిరెత్తుంది వాడి దగ్గరికి వెళ్ళేసి.
ఏం మరి, ఏ మీరు ఆగండి వచ్చిద్దమ్మ.
బుడ్డేరా ఎంత లేరు నాన్న, ఇక్కడ డబ్బా నీళ్ళు తీసుకొచ్చి పెట్టినానా వాళ్ళకి నైట్ టైం వచ్చేసి, ఎందుకంటే ఏం దొరకదు బుడ్డి పిల్లలు.
ఇదిగో ఈ లోపల పెట్టేస్తే పోయిద్దిలే రూమ్ లోపల.
అదే డబ్బా మన పాటలు ఉన్నాయిగా, అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి.
ఆ, అవును. ఇదిగో ఇది నువ్వు నన్ను నాకటం ఆపి. ఇదిగో ఈ హెచ్చులే వద్దు, పోయి అన్నం తినుపు.
ఇట్రా అన్నం తిను, మళ్ళీ చుచ్చు చేసేది.
ఈ మళ్ళీ నా దగ్గరకు వచ్చి అన్నం తిందో ఏం లేదు. అన్నం తింటాం తక్కువ, హడావుడి ఎక్కువ పిల్లది. ఇప్పుడు దీన్ని కూడా కొద్ది పెట్టు. ఎదురుకెళ్తే పెద్ద పిల్లలందరూ వస్తారు మళ్ళీ.
అవును, అందుకని ఇక్కడ తిను, మేము ముందు నువ్వు అన్నం తిను.
హడావుడి చేస్తుంది తినమంటే. అందరూ ఒకేసారి వచ్చేసారుగా. ఇంకా పిల్లలు లేరు మమ్మీ. కొంతమంది పిల్లలు అయితే ఉండాలి, వాళ్ళు ఇంకా రాలేదు. ఆ
మీరు అక్కడ బాబు ఇంకొకటి
ఏందిరా అరుస్తావు, రారా. అరే మరి అరవ మాకు రారా. అటు ఇటు ఉరుతున్నా కానీ రావట్లేదు మమ్మీ. ఈడు ఇటు ఆడు నుంచి అరుతున్నాడు కానీ రావట్లేదు ఈడు. ఇంకోది బ్లాక్ అమ్మ వచ్చింది కుట్టిది.
వాడు అటుండి అరుస్తుండు.
అటు కాదు మమ్మీ, నా వెనకాల మమ్మీ.
బ్లాక్ అంత తిన్నడులని
ఆ.
పెడిగ్రీ ఏది? వాళ్ళు వచ్చేసారు.
పెట్టేవాడికి ఆడు ఎటు వెళ్ళాడు మళ్ళీ?
అడుగో ఇప్పుడు తింటాడు వాడు, బెదిరించాను.
ఉన్నట్లే. ఎక్కాడులే.
దా మెంటలోడు రాలేదు ఎందుకని మరి వీడు వచ్చిందిగా.
సరే నువ్వు పెట్టరా, మళ్ళీ దగ్గర ఉంటే రాడాడు.
అదే వస్తుంది.
వచ్చింది వచ్చింది వచ్చిందమ్మ వయ్యారి. ఏం చినుకు పడుతుంది, చినుకులు.
నన్ను పెడిగ్రీ.
అడుగునుంది తీసు.
ఓ అమ్మ పెడిగ్రీ కావాలా? కట్టిందా
అది కొద్దిగా ఇది కొద్దిగా పిల్లలకి
నన్ను
నంచుకొని తింటారు. పైకి వెళ్దాం ఇంకా.
దమ్మా పాప వాడేం లేడుగా. దా బుడ్డి.
రండి బుడ్డి, మేము వెళ్తే వస్తారు ఏంది?
ఏం మరి కొత్తగా చేస్తున్నావే?
ఇంకో పిల్ల ఎటు పోయింది?
మెంటలోడు ఉన్నప్పుడేమో బాగానే తిన్నారు.
ఇంకో పిల్ల ఎటు పోయింది మమ్మీ? రెండే ఉన్నాయి.
వచ్చింది వచ్చింది అది ఎక్కడికి వెళ్ళాము. దా ఇదిగో వచ్చింది, అదిగో చూసుకో. దా
వచ్చారుగా ఒకటి ఇది ఇది.
దా వీళ్ళకి ఏదో ఒకటి దొరుకుతుంది.
సర్లే మనం వెళ్తే తింటారులేప.
ఆ నాలుగే ఉన్నాయి.
వైట్ది కనపడుతుందా? వైట్ది అదే ఆడగా నీట్గా ఉండాలి, కనిపించట్లా.
అసలు ఉందా?
కనిపించలేదంట ఏడు కూడా. వీళ్ళిద్దరు పక్కా వస్తారు. ఆడు మాత్రం ఆడి దగ్గరికి వెళ్ళే ఆడి దగ్గరికి వెళ్ళే పెట్టాలి.
వాడు పొగడాలి. ఆ వాడికాడికి వెళ్ళే పెట్టాలి, వాడు మటుకు రాడు. వాడు అందగాడు అనాలి మళ్ళీ వాడిని. అందగాడు అంటే తోపుస్తాడు వాడు.
అది
ఏం చేస్తాం మరి,
మామూలుడు కాదు పిల్లోడు.
అలా సాగించుకుంటున్నారు.
అంతేగా మరి.